ఐఐటి నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించి చరిత్ర సృష్టించిన ఆల్ఫోర్స్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లు జరుగుతున్నవి. వివరాలకు సంప్రదించండి Alphores I I T NEET academy.
Hi, hello, నమస్తే. Welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం IT టవర్లని ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దగ్గర దగ్గర ఎనిమిది IT టవర్లను నిర్మించింది. అయితే ప్రస్తుతం మనం కరీంనగర్లోని IT tower దగ్గర ఉన్నాం. ఇక్కడ TASK అనే ఒక సెంటర్ ఉంది IT టవర్లో. సో లక్షలు విలువ చేసే కోచింగ్ అనేది ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నారు వీళ్ళు. So Telangana Academy for Skill and Knowledge TASK ద్వారా అర్హులైన విద్యార్థులందరికీ కూడా మంచి శిక్షణ ఇక్కడ ఇవ్వబడతా ఉంది. చాలా మంచి మంచి కోర్సెస్లు వీళ్ళకి అవైలబుల్ ఉన్నాయి. సో ఉన్నత చదువులు చదివి మంచి జాబ్స్ తెచ్చుకోవాలి అనే వాళ్ళకి అవసరమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ నాలెడ్జ్ అంతా కూడా ఇక్కడ లభించే కోర్సెస్ అన్నీ ఉన్నాయి. సో ఈ రోజు ఇక్కడికి మనం రావడం జరిగింది IT టవర్కి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. మరి ఏంటి ఫ్యాకల్టీ ఎలా ఉంది, ఏమేం కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి, ఆ, ఎక్కడెక్కడ జాబ్ ప్లేస్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళకి ఏమైనా కంపెనీస్తో టైఅప్స్ ఉన్నాయా, అసలు ఎలా దరఖాస్తు చేసుకోవాలి టాస్క్కి మనం కోచింగ్కి రావాలి అంటే అనే విషయాలన్నింటినీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. Let's come. ఇప్పుడు టాస్క్లో శిక్షణ తీసుకుంటున్న స్టూడెంట్స్ అందరు కూడా ఇక్కడ ఉన్నారు. సో వీళ్ళని కూడా స్టూడెంట్స్ మాటల్లో కూడా విందాం. మరి ఏమేం కోర్సెస్ నేర్చుకుంటున్నారు, వాళ్ళు ఎన్ని డేస్ నుంచి నేర్చుకుంటున్నారు, సో ఫ్యాకల్టీ ఎలా ఉంది అనే విషయాలు వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. ఆ, ప్రస్తుతం ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నారు. హాయ్ అమ్మా, What's your name?
Hi madam. Shashidhar.
Shashidhar, ఏం కోర్సెస్ నేర్చుకుంటున్నావు నువ్వు ఇక్కడ?
నేను జావా ఫుల్ స్టాక్ డెవలపర్గా కోర్స్ తీసుకున్నాను.
ఎలా అనిపిస్తుంది? ఇవన్నీ కూడా బయట చాలా కాస్ట్తో కూడుకున్న కోర్సెస్, ఇక్కడ టోటల్ ఫ్రీ ప్లస్ ఫ్యాకల్టీ బాగుంది అంటున్నారు. సో ఎలా నాన్న, ఫ్యాకల్టీ ఎలా ఉంది, కోర్సెస్ ఎలా ఉంది?
ఫ్యాకల్టీ బాగుంది. రమేష్ సార్ మాకు చాలా అద్భుతంగా టీచ్ చేస్తున్నారు. అంటే అందరు అర్థమయ్యే వేలో, ఈజీ వేలో టీచ్ చేస్తున్నారు. ప్రాక్టికల్గా ప్రతి ప్రోగ్రామ్ మాకు ఎగ్జిక్యూషన్ చేసి చూపిస్తున్నారు. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ సార్ చెప్తున్నారు.
చెప్తారు.
బా నేను బీటెక్ కంప్లీట్ చేశాను, గ్రాడ్యుయేట్.
స్టడీ ఏంటమ్మా? బీటెక్ కంప్లీట్ చేసి ఇప్పుడు జావా అవి నేర్చుకుంటున్నా. ప్రస్తుతం మనతో ఇంకో స్టూడెంట్ ఉన్నారు. హాయ్ అమ్మా, What's your name?
Hi ma'am. Vennela.
Vennela, ఏం కోర్స్ నేర్చుకుంటున్నావు ఇక్కడ?
ఇక్కడ జావా, అడ్వాన్స్డ్ జావా నేర్పిస్తున్నారు. జావా నేర్చుకుంటున్నాను.
నీ స్టడీ ఏంట్రా?
నాది B S c complete, degree completed.
Degree complete అయింది, ఇప్పుడు జావా నేర్చుకుంటున్నా. మరి బయట అయితే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో చాలా అమౌంట్ పే చేసి మనం నేర్చుకోవాల్సి వస్తుంది. ఇక్కడ గవర్నమెంట్ ఫ్రీగా నేర్పిస్తుంది. సో ఎలా రా మరి ఫ్యాకల్టీ ఎలా ఉంది, బాగా అర్థమవుతుందా, ఎలా ఉంది, ఏం చెప్పాలనుకుంటున్నా?
చాలా బాగా టీచ్ చేస్తున్నారు.
ల్యాబ్స్ కూడా చాలా ఫ్రీగా కండక్ట్ చేస్తున్నారు. సో మార్నింగ్ క్లాసెస్ అవుతున్నాయి, ఆఫ్టర్నూన్ మొత్తం ల్యాబ్ నేర్చుకుంటున్నాం.
మార్నింగ్ క్లాసెస్ ఉంటే ఆఫ్టర్నూన్ ల్యాబ్.
ఆఫ్టర్నూన్ ల్యాబ్ నేర్చుకుంటున్నాం.
బాగా అర్థమవుతున్నాయి క్లాసెస్.
ఎస్.
సో ఫ్రీ కదా, బయట అయితే మనం కాస్ట్ పే చేయాలి. ఇక్కడ ఫ్రీగా ఇంత మంచి కోచింగ్ అంటే that is best thing కదా. సో ఎట్లా ఫీల్ అవుతున్నాను?
లైక్ గవర్నమెంట్ ఇట్లాంటి ఆపర్చునిటీస్ స్టూడెంట్స్కి పెట్టడం చాలా మంచిగా ఉంటుంది. ఇంకా ఇది టౌన్ ఎండింగ్ ఉంది కాబట్టి ఎక్కువ స్టూడెంట్స్ యూజ్ చేసుకో చేసుకోలేకపోతున్నారు, కానీ వచ్చి యూజ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ప్రస్తుతం మనతో ఇంకో స్టూడెంట్ ఉన్నారు. హాయ్ అమ్మా, What's your name రా?
Hi madam. Sivaleela.
Sivaleela, ఏం నేర్చుకుంటున్నావు ఇక్కడ? ఏం స్టడీ చేసావు?
మాది బీటెక్. నేను electronics and communication engineering branch. ఇక్కడ వాగేశ్వరి ఇంజనీరింగ్ కాలేజ్, కరీంనగర్. మాది ఇక్కడ లోకల్, ఒక వన్ అవర్ డిస్టెన్స్ ఉంటుంది మా విలేజ్కి ఇక్కడికి. మేము అక్కడ నుండి అయినా కూడా ఇక్కడ ఇంత బాగా శిక్షణ జరుగుతుందని చెప్పి మేము ఎక్కువ బయట మనీ ఎందుకు ఇన్వెస్ట్ చేయడం, ఎక్కడైనా కూడా మనకి కావాల్సింది మంచి ఎక్స్ప్లెనేషన్ కాబట్టి ఇక్కడ మాకు అది లభిస్తుంది. అందుకోసమని మేము సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నుండి ఇక్కడ జాయిన్ అయ్యాము. ఇప్పుడు మాకు జావా కంప్లీట్ అయ్యింది. ఇంకా ఫర్దర్ కోర్సెస్ కోసం మేము ఇక్కడ ఇంకా శిక్షణ తీసుకుంటున్నాము. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే this is the best. Computer lab అవైలబుల్గా ఉంది, మంచి అట్మాస్ఫియర్ ఉంది, నీట్గా ఉంటుంది. This is good for everyone.
So ఇది ఇంకా ఊరి చివర ఉంది కాబట్టి IT tower ఇంకా చాలా మంది స్టూడెంట్స్కి కూడా తెలియదు ఇక్కడ టాస్క్లో ఫ్రీ శిక్షణ ఇస్తున్నారనేది. చాలా మంది కూడా ఆల్మోస్ట్ తెలియదు, తెలిసిన వాళ్ళు ఆల్మోస్ట్ వచ్చి నేర్చుకుంటున్నారు. సో ఇప్పుడు మన సుమన్ టీవీ ద్వారా కూడా మనం తెలిపే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకెవరైనా నేర్చుకోవాలనున్న స్టూడెంట్స్ కూడా ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. కొందరు ఫైనాన్షియల్ ఇబ్బంది వాళ్ళు ఉంటారు, కొంతమంది టైమింగ్స్ ఉండవు. అలా ఎవరైనా నేర్చుకోవాలనుకున్నా కూడా ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. సో ప్రస్తుతం టాస్క్లో సీనియర్ ఫ్యాకల్టీ శ్రీనివాస్ గారు ఉన్నారు. సో శ్రీనివాస్ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
ఈ మధ్య కాలంలో చూస్తున్నాం పిల్లలందరూ బీటెక్స్, ఇంజనీరింగ్ అన్ని చదువుకున్నా కూడా వాళ్ళకి బయటికి వెళ్ళి జాబ్స్ చేసే నాలెడ్జ్ అనేది పెద్దగా ఉండట్లేదు. ఓన్లీ స్టడీ పరమైన నాలెడ్జ్ ఉంటుంది కానీ ఇంటర్వ్యూస్కి వెళ్ళాలన్నా అక్కడ ఉండే లాంగ్వేజ్ కానీ కానీ స్కిల్ డెవలప్మెంట్ కానీ అట్లాంటివి తక్కువ ఉంటున్నాయి సార్. మన టాస్క్ ద్వారా ఎలా వీళ్ళు ఇంకా బెటర్గా శిక్షణ పొందుతారు మంచి జాబ్స్ కోసం, ఎలాంటి ఇస్తున్నారు మీరు శిక్షణ?
బేసికల్‌గా చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే పేరులోనే ఉందండి. TASK, Telangana Academy for Skill and Knowledge. పిల్లలలో ప్రతిభని, తర్వాత వాళ్ళ యొక్క జ్ఞానాన్ని పెంపొందించడానికి ఏర్పడినటువంటి సంస్థే టాస్క్. మా సంస్థలో అన్ని అర్హతలు, తర్వాత అన్ని విషయ ఆహ్, ప్రధానమైనటువంటి అంశాలలో చక్కటి నైపుణ్యం ఉన్నటువంటి ట్రైనర్స్ ఉన్నారు.
ఓకే.
అది IT side కానివ్వండి, నాన్ IT side కానివ్వండి. అంటే ఈ మధ్యన జరిగినటువంటి సర్వే ప్రకారము ప్రతి సంవత్సరం కూడా యూనివర్సిటీస్ నుంచి, కాలేజెస్ నుంచి ఎవరైతే విద్యార్థులు బీటెక్ పట్టా పుచ్చుకొని, గ్రాడ్యుయేషన్ పట్టా పుచ్చుకొని వస్తున్నారో దాంట్లో సగం మందికి కూడా ఉద్యోగాలు రావట్లేదు అనేటువంటి విషయాన్ని ఆ రీసెర్చ్ సంస్థ బయటపెట్టింది. కారణం ఏంటి అని తెలుసుకుంటే వాళ్ళలో చదువుకు సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానంతో పాటుగా ప్రపంచానికి కావాల్సినటువంటి, ప్రపంచంలో మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళని వాళ్ళు ఏ రకంగా మార్చుకోవాలి అనేటువంటి అంశాలకు సంబంధించి వాళ్ళలో గొప్పగా ఏంటంటే పెద్దగా వాళ్ళకి ఆ విషయ పరిజ్ఞానం ఉండట్లేదు. ఇది గుర్తించినటువంటి మన తెలంగాణ ప్రభుత్వము మనం ఎందుకు ఈ ఎక్కువ డబ్బులు పెట్టి కార్పొరేట్ స్థాయిలో విద్యను అభ్యసించేటువంటి అర్హత లేనటువంటి స్టూడెంట్స్కి మనం మంచి చేయకూడదు అనేటువంటి ఆలోచన కారణంగానే ఏర్పడినటువంటి సంస్థ TASK. తర్వాత ఈ సంస్థలో మేము ట్రైనర్స్గా పిల్లలకి కావాల్సినటువంటి I T related, non I T related, నేను సాఫ్ట్ స్కిల్స్ ట్రైనర్ని మేడం. దాదాపు ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి నేను ఇంగ్లీష్ విద్యా బోధన చేస్తూ ఇప్పుడు ట్రైనర్గా ఈ టాస్క్లో నేను నియమితమయ్యాను. నా సబ్జెక్ట్ సంబంధించినంత వరకు పిల్లలకి ఏ రకంగా మాట్లాడాలి, వ్యక్తిగతంగా కానీ లేకపోతే సమాజపరంగా కానీ, పెద్దవాళ్ళతో లేకపోతే వాళ్ళు పనిచేస్తున్నటువంటి ప్రదేశంలో ఏ రకంగా మెదలాలి, ఏ రకంగా పరిస్థితులను అర్థం చేసుకోవాలి. తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్. కమ్యూనికేషన్ స్కిల్స్ అని అంటే మాట మంచిదైతే ప్రపంచం మంచిదవుతుంది అనేటువంటి ఒక నానుడు ఉంది. సో మాటల ద్వారానే ప్రపంచాన్ని గెలవాలి అనేటువంటి ఒక విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యేటువంటి రీతిగా చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా పిల్లలు అల్టిమేట్గా కావాల్సింది ఏంటి అని అంటే వాళ్ళు ఉద్యోగాన్ని సంపాదించుకోవాలి. కాబట్టి పిల్లలని ఉద్యోగం సంపాదించుకునేటువంటి విధంగా మేము తర్ఫీదు ఇచ్చి వాళ్ళని ఆ రకంగా ట్రైన్ చేసి మేము ఉద్యోగ ప్రపంచంలోకి పంపిస్తున్నాం పిల్లల్ని.
ఆ, ప్రస్తుతం మనతో TASK సెంటర్ ఇన్ఛార్జ్ రమేష్ గారు ఉన్నారు. సో రమేష్ గారిని అడిగి మరి ఏంటి అసలు TASK సెంటర్లో ఎలా మనం ఒకవేళ మనం నేర్చుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేం కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయనే విషయాలన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
ఇప్పుడు కొత్తగా ఎవరైనా ఇక్కడ నేర్చుకోవాలనుకుంటే ఎలా అప్లై చేసుకోవాలి సార్, ఏమేం కోర్సెస్ ఉన్నాయి, ఎలాంటి మీరు కంపెనీస్తో కానీ మీకు ఎలాంటి టైఅప్ ఉందా, ఫ్యాకల్టీస్ ఎవరెవరు ఉన్నారు, ఒకసారి క్లియర్గా స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
సో జనరల్గా మన దగ్గర వచ్చేసి ఏంటంటే మేడం, ఇది టెక్నికల్, నాన్ టెక్నికల్కి సంబంధించి టూ టైప్స్ ఆఫ్ ట్రైనింగ్స్ అనేది మన దగ్గర ఇవ్వడం జరుగుతుంది. సో టెక్నికల్లో ప్రధానంగా వచ్చేసి ఏంటి అంటే జనరల్గా ఇప్పుడు మనకి జావా కానీ, పైథాన్ కానీ, వెబ్ అప్లికేషన్స్, వెబ్ డెవలప్మెంట్, తర్వాత C and C plus plus కాన్సెప్ట్స్కి సంబంధించి సూడో కోడ్. ఒక ఫ్రెషర్ హైరింగ్ అంటే ఒక కంపెనీలో ఫ్రెషర్ని రిక్రూట్ చేస్తున్నప్పుడు అతనికి కావాల్సిన స్కిల్స్ మొత్తం IT స్కిల్స్కి సంబంధించి అన్నీ కూడా మన దగ్గర ట్రైన్ చేయడం అనేది జరుగుతుంది. మన దగ్గరకు వచ్చే అభ్యర్థులు ఏంటంటే మేజర్గా వచ్చేసి ఏంటి అంటే ఎనీ గ్రాడ్యుయేట్ ఎవరైనా కూడా మన దగ్గర నేర్చుకోవచ్చు అది. అంటే గ్రాడ్యుయేట్ ఇప్పుడు కంపెనీస్ ఎట్లా ఉన్నాయంటే ప్రజెంట్ గ్రాడ్యుయేట్స్ అయ్యి తనకి టెక్నికల్ స్కిల్స్ ఉన్నాయి అంటే ఆటోమేటిక్గా హైరింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ప్రధానంగా జరిగేది. అంటే ఇంకొకటి నాన్ టెక్నికల్ విషయానికి వస్తే ఏంటంటే కొన్ని సందర్భాల్లో మనం సాఫ్ట్ స్కిల్స్ అని కానీ ప్రజెంటేషన్ స్కిల్స్, ఇంటర్వ్యూ స్కిల్స్ ఇట్లాంటి వాటిపైన మనం ట్రైన్ చేయడం అనేది జరుగుతూ ఉంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే అభ్యర్థులకి సెలక్షన్ క్రైటీరియాకి వెళ్ళినప్పుడు వాళ్ళకి రిటన్ టెస్ట్లో అరిథమెటిక్, రీజనింగ్, జనరల్ ఇంగ్లీష్ వీటిపైన కూడా మనకి క్వశ్చన్స్ ఉంటాయి అక్కడ. సో వాటికి రిలేటెడ్గా కూడా మనం అభ్యర్థులను ఇక్కడ మనం క్లియర్గా ట్రైన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇంకొకటి ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో మనం స్పెషల్ కేసెస్లో బ్యాంకింగ్ ఎగ్జామినేషన్స్ అనేటివి ఉంటాయి. అంటే ఐబీపీఎస్ నుంచి వస్తుంది అది, అంటే నేషనలైజ్డ్ బ్యాంక్స్కి సంబంధించి కానీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లేదు ఏదైనా కోఆపరేటివ్ బ్యాంక్స్, అపెక్స్ బ్యాంక్స్ ఇట్లాంటి వాటి నుంచి నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ప్రొబేషనరీ ఆఫీసర్ కానీ క్లరికల్ క్యాడర్ కానీ వాటికి సంబంధించి కూడా మనం బ్యాచెస్ కండక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మనకు ఒకవేళ అభ్యర్థులు ట్రైనింగ్ తీసుకోవాలనుకున్న అభ్యర్థులకి ఏంటంటే రెండు రకాలుగా ఉంటుంది మేడం. ఒకటి కాలేజ్ నుంచి రిజిస్ట్రేషన్ అయ్యి కూడా రావచ్చు, లేదు అంటే మన సెంటర్కి కూడా వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ బ్యాచెస్ రిక్వైర్మెంట్ని బట్టి మనం స్టూడెంట్స్ని ఫ్రేమ్ చేసి బ్యాచెస్ అనేది రెగ్యులర్గా కండక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు సార్ ఇప్పుడు?
సో జనరల్గా ఏంటంటే మేడం ఇప్పుడు మనకి ఇక్కడ కరీంనగర్లో సెంటర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక టూ థౌజండ్ ప్లస్ మెంబర్స్ని మనం ట్రైన్ చేయడం అనేది జరిగింది. ప్రజెంట్ వచ్చేసి ఏంటి అంటే మన దగ్గర పర్ బ్యాచ్లో ఒక ఫార్టీ మెంబర్స్ అట్లా మనం తీసుకొని ట్రైన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది స్టూడెంట్స్ని. ఇంకొకటి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నడిచే బ్యాచ్ వచ్చేసి జావా ప్రోగ్రామింగ్ అనే బ్యాచ్ నడుస్తుంది మేడం. దానికి రిలేటెడ్ దాంట్లో డిగ్రీ వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ వాళ్ళు ఉన్నారు, పీజీ స్టూడెంట్స్ ఉన్నారు. ఇట్లా డిఫరెంట్ కేటగిరీస్ నుంచి అంటే వాళ్ళ రిక్వైర్మెంట్స్ తగ్గట్టు వచ్చి మన దగ్గర క్లాసెస్ విని ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కార్పొరేట్ అంటే హైదరాబాద్కి ధీటుగా అంటే కార్పొరేట్ కొంచెం చాలా మందికి ఏంటంటే స్టూడెంట్స్కి హైదరాబాద్ వెళ్తేనే ఈ స్కిల్ వస్తుంది కావచ్చు అట్లా అనేది ఉంటుంది. అది వాళ్ళ అపోహ మేడం. ఎక్కడైనా సిలబస్ సేమ్ ఉంటుంది. మనం హైదరాబాద్లో ఉన్న కార్పొరేట్ ట్రైనింగ్కి ధీటుగా మన గవర్నమెంట్ ఇనిషియేషన్తోని ఇక్కడ మనకు టాస్క్ రీజనల్ సెంటర్ అంటే మాకు హైదరాబాద్ టీం నుంచి అక్కడ నుంచి కూడా సపోర్ట్తోని ఇక్కడ మనం దాని కార్పొరేట్కి ధీటుగా మనకు కరీంనగర్లో ట్రైనింగ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది మేడం. మా దగ్గరికి కూడా వచ్చేసి ఏంటంటే పైనుంచి మాకు హెడ్ టీం నుంచి ఇప్పుడు సీఈఓ సార్ కానీ మా రీజనల్ సెంటర్స్ హెడ్ సార్ కానీ వీళ్ళందరూ ఉంటారు. అక్కడ నుంచి సపోర్ట్ తీసుకొని ఇక్కడ మనం ట్రైనర్స్ని వాళ్ళు అరేంజ్ చేస్తుంటే దానికి రిలేటెడ్గా మనం ట్రైనింగ్స్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది మేడం. సో ఇక్కడికి వచ్చిన క్యాండిడేట్స్ కూడా చాలా మంది హ్యాపీగా వెళ్తూ ఉంటారు. అంటే వాళ్ళ స్కిల్స్ తగ్గట్టు ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు కొంతమందికి స్టూడెంట్స్కి ఎట్లా అంటే అంటే కమ్యూనికేట్ అయ్యేటప్పుడు కూడా అంటే ఒక పర్సన్తో ఇంటరాక్ట్ అయ్యే స్టైల్ కూడా ఒక్కొక్కసారి ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అంటే అట్లాంటి జీరో క్యాండిడేట్ని కూడా మనం కాన్సన్ట్రేట్ చేసి పర్సన్ టు పర్సన్ వాళ్ళకి hands on experience system by system ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళను పర్టికులర్గా ట్రైన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది మేడం. కొన్ని స్పెషల్ కేసెస్లో వాళ్ళకి ఏమైనా ఇంటర్వ్యూస్ ఉన్నాయనుకోండి, కొన్ని స్పెషల్ కేసెస్లో వాళ్ళకి వచ్చేసి ఏంటి అంటే ఈవెన్ కొన్ని హాలిడేస్ టైంలో కూడా మనం ఏదైనా ఉంటే వాళ్ళకి ఇమీడియట్ రిక్వైర్మెంట్ ఉంది, ఎక్కడైనా ఇంటర్వ్యూస్ ఉన్నాయి, అట్లాంటి వాటిలో కూడా మనం స్పెసిఫిక్గా ట్రైనింగ్స్ అనేది కూడా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది మేడం. ఇది ప్రజెంట్.
ఇక్కడ చేసిన వాళ్ళకి జాబ్స్ ఎంతమందికి రావడం జరిగింది సార్ దాదాపు?
అంటే చా- చాలా మంది అరౌండ్ ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ అట్లా క్యాండిడేట్స్ ఉన్నారు మేడం మన దగ్గర సెంటర్ నుంచి ఉన్న వాళ్ళు. వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో కూడా ప్లే వర్క్ చేస్తున్నారు. మనకి వచ్చేసి ఏంటంటే మన టాస్క్ నుంచి మనకు హైదరాబాద్ టీమ్ అక్కడ ప్లేస్మెంట్ టీమ్ ఉంటుంది మేడం. అక్కడ అక్కడ నుంచి మనకంతా కూడా ఇక్కడ ట్రైన్ అయిన స్టూడెంట్స్ లిస్ట్ ఇవన్నీ మనం సబ్మిట్ చేస్తూ ఉంటే అక్కడ నుంచి వాళ్ళు ప్లేస్మెంట్స్ కంపెనీస్తో మాట్లాడి ఆ ఇంటర్వ్యూస్ ఇవన్నీ కూడా షెడ్యూల్ చేసి ఇది ఒక ప్రాసెస్ ఇట్లా జరుగుతూ ఉంటుంది మేడం. ఇది జరిగేది.
ప్రస్తుతం మనతో టెక్నికల్ ట్రైనర్ ఉన్నారు. సో మేడం మాటల్లో కూడా విందాం. మేడం నమస్తే,
ఆ! నమస్తే అండి.
మీ పేరు?
సిరిచందన.
సిరిచందన. మీరేం ఆ, ఇక్కడ ఏం చేస్తారు?
ఇక్కడొచ్చేసి నేను టెక్నికల్ ట్రైనర్‌గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడొచ్చేసి నేను జావా ఫౌండేషన్స్, ఫండమెంటల్స్ ఇంకా H T M L five, C S S three teach చేస్తాను. ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు nowadays most of the people are lacking in their skills. So, అందుకని ఈ ఆర్గనైజేషన్ అనేది ఫార్మ్ అయింది. TASK stands for Telangana Academy for Skill and Knowledge. So, అందుకని ఇప్పుడు most of the rural people they can't afford the money. Because హైదరాబాద్‌లో ఏంటి అంటే ఎక్స్‌పెన్సెస్ అనేటివి చాలా ఉంటాయి. Hostel fee or travelling fee whatever. ఇక్కడొచ్చేసి ఏంటి అంటే ఇంటి నుంచి అప్ అండ్ డౌన్ చేసి ఫ్రీగా కోర్సెస్ అనేటివి నేర్చుకోవచ్చు. సో, అంత ఖర్చు అయితే ఉండదు. అందుకనే ఈ ఆర్గనైజేషన్ అనేది ఫార్మ్ అయింది. Mainly for the rural people.
So చూసారు కదా, ఇది టాస్క్లో ఇస్తున్న శిక్షణ. చాలా మంది రూరల్ పిల్లలు ఉంటారు, వాళ్ళు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ లేక మంచి మంచి జాబ్స్కి వెళ్ళలేక ఇంట్లోనే ఉండిపోవడం జరుగుతుంది. మనం చాలా మంది కేసెస్ చూస్తా ఉన్నాం. ఇవి మంచి స్టడీ ఉన్నా కూడా ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చాలా మంది స్టూడెంట్స్కి ఈ మధ్య కాలంలో ఉండడం లేదు. సో ఎక్కడో బయటికి వెళ్ళి హైదరాబాద్లోనో బెంగళూరులోనో నేర్చుకుంటేనే మంచి మంచి కోర్సెస్ ఇవన్నీ ఆ, మంచి జాబ్స్ వస్తాయనే విషయానికి ధీటుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ IT టవర్లను ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఈ TASK Telangana Academy for Skill and Knowledge ఈ టాస్క్ సంస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో ఇట్లాంటి లక్షలు విలువ చేసే మంచి మంచి కోర్సెస్ అన్ని కూడా ఫ్రీగా ఇక్కడ నేర్పించడం జరుగుతూ ఉంది. సో తెలియని వాళ్ళు ఎవరైనా స్టూడెంట్స్ మీకు ఈ విషయం తెలియకపోయినా, ఒకవేళ మీరు ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఇంకెవరికైనా ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ విషయాన్ని షేర్ చేసి తప్పకుండా ఇక్కడ మంచి శిక్షణ తీసుకొని మీరు ఒక ఆ, మంచి ఫ్యూచర్కి ఇది ఒక నాంది అవుతుందని కంపల్సరీగా చెప్పవచ్చు. చాలా మంది మనీ అఫోర్డ్ చేయాలంటే కొంచెం కష్టము, రూరల్ పీపుల్ వాళ్ళు వీళ్ళు కూడా. సో మనకి ఫ్రీగా ఇక్కడ ఇన్ని కోర్సెస్ నేర్పిస్తా ఉన్నారు. సో మీకు ఎవరికైనా టాస్క్లో ఇలాంటి కోర్సెస్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.